చికెన్ అనేది ఎట్ట చేసినా కూడా బానే ఉంటది కదండీ. అదేందోనండి ఆదివారం అయితే చికెన్ ఒకటే తినాలనిపిస్తది కదా! ఇంక ఈ రోజు కూడా చికెన్ తెచ్చారు. ఇంకా వ- ఈ రోజైతే మటుకు ముందుగానే చికెన్ అంతా ఉడికిచ్చేసి లాస్ట్‌లో ఇంక తిరగమాత అయితే పెడుతున్నాను. ఎప్పుడైతే మటుకు ముందు తిరగమాత పెట్టి తర్వాత చికెన్ వేసేదాన్ని. ఈ రోజు రెండు కోడి పిల్లలు తెచ్చారని చెప్పాను కదా, వాటితో సరిపోయిందనమాట. అవి అరుస్తుంటే మా లడ్డుగాడైతే మటుకు వాటిని తీసుకొచ్చి వాటిని జాగ్రత్తగా ఒక దగ్గర పెట్టి వాటికి నీళ్లు పెట్టను, ఇంక మేత పెట్టను, ఇంక ఇదేననమాట. అడుక్కోసారి నన్ను లాక్కెళ్తాడు వాటిని చూద్దురు రమ్మని చెప్పి. ఇంక దీంతోనే సరిపోయిందండి. ఇంకా అటు ఇటు తిరగనే సరిపోయింది కదా, ఉన్న టైం కాస్త అక్కడే అయిపోయింది. ఇంకా వంట టైం అయిపోయింది కదా అని చెప్పి ఇలా చికెన్ అంతా ఉప్పు కారం అన్నీ కలిపి పెట్టేసి ఉడికిన తర్వాత ఇలా తిరగమాత పెట్టేసి లాస్ట్‌లో కొత్తిమీర జల్లినాననమాట. ఇంకా కర్రీ అయితే మంచిగా వచ్చిందండి. మనం ఎట్ట చేసినా పర్లేదు, చికెన్ అనేది మంచిగానే ఉంటది, టేస్ట్ కూడా మంచిగానే ఉంటది అని అనిపిస్తది. ఇంతకీ మీరు ఈరోజు సండే స్పెషల్‌గా ఏం వండిండ్రు ఏంది అసలుకి కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేసేసేయండి. ఇంక ఇలాగైతే కూర ఉంది, బగారా అన్నం అయితే చేయాలి.